Hello friends, welcome back to my channel. అందరూ చాలా చాలా మిస్ అవుతున్నారండి. మీకన్నా డబల్ మిస్ అవుతున్నాను. మీ కామెంట్స్ని, మీ ఆదరణని, మీ ప్రేమని తక్కువ పొందగలుగుతున్నానేమో అని చెప్పేసి చాలా బాధపడుతున్నానండి. ఎందుకంటే రెగ్యులర్గా వీడియోస్ చేయలేకపోతున్నాం కదా. వీడియోస్ చేసినా కూడా ఎడిట్ చేసి పోస్ట్ చేయలేకపోతున్నాము. ఎందుకు అనేది మీ అందరికీ ఆల్రెడీ మొన్నటి వ్లాగ్లో అయితే చెప్పేశాను. సో అదే రీజన్ అండి. బిజినెస్ని అయితే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇంప్రూవ్ చేసుకుంటూ ఉన్నాము. అండ్ డేకి వచ్చేసి 2 లైవ్స్ అలా పెడతా ఉన్నాము. మనం మొత్తం ఒక 12 అవర్స్ డే మొత్తంలో ఒక 16 అవర్స్ అలా మేల్కొని ఉన్నా కూడా 6 అవర్స్ 7 అవర్స్ బిజినెస్ లైవ్లోనే మీతో కనబడుతూనే ఉన్నాము 6-7 అవర్స్. మిగిలిన ఒక 2 అవర్స్ ఏమో అవి ప్యాకింగ్లు అవి ఇవి అవుతున్నాయి. తర్వాత ఇంకా ఉన్న గంటలు పడుకోవడం ఒక 6 అవర్స్ 5 అవర్స్ అవుతుంది. ఒక గంట పిల్లలతో అలా టైం స్పెండ్ చేస్తున్నామేమో వంటకి వాటికి. అట్లా చాలా చాలా వరకు చాలా తక్కువ టైము మేము మాతో గడుపుతున్నాము, ఎక్కువ టైము లైవ్లోనే ఉంటున్నాము. అది అండి నా మెయిన్ ఇంటెన్షన్ మీకు చెప్పాలనుకుంది. ఇంకా దాని ద్వారా ఏంటంటే మాకు ఎడిట్ చేసేంత టైం అసలు దొరకట్లేదు అనమాట. ఇంకా అందుకనే డే బై డే అన్న అట్లీస్ట్ ఖచ్చితంగా పోస్ట్ చేయాలి, డైలీ పోస్ట్ చేయకుండా అని చెప్పేసి డే బై డే అయితే పోస్ట్ చేసుకుంటూ వస్తున్నాను. లేదండి, ఎప్పట్లాగే డైలీ నేనైతే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. నాకు కడుపు నింపింది, నాకు ఆపదల్లో ఆదుకుందంతా ఈ యూట్యూబ్ ఛానలే. దీన్ని మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయను. మీ ప్రేమనైతే అస్సలు మిస్ అవ్వను అనమాట. ఇంకోటి, చాలామంది కొత్తగా చూసారనుకుంటా లాస్ట్ టైం వీడియో, అండ్ కొత్త కొత్త కామెంట్స్ వచ్చాయి. మెయిన్గా ఇప్పుడు ఎవరైనా కంటిన్యూ చేస్తే వీడియోస్లో ఒకటే చెప్పాలనుకుంటున్నానండి. మా ఛానల్లో ఎంటర్టైన్మెంటు, కుకింగ్, డైలీ వ్లాగ్స్, ఫ్యామిలీలో ఉండే రిలేషన్స్, అంటే ఫ్యామిలీ అందరిది లేకున్నా కూడా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ కానివ్వండి, పేరెంటింగ్ కానివ్వండి, ఇంకా ఇట్లా షాపింగ్కి సంబంధించినవి. ఎందుకంటే మేమే క్లాతింగ్ బిజినెస్ చేస్తున్నాం కాబట్టి ఆ షాపింగ్కి సంబంధించిన వ్లాగ్స్ మాత్రమే ఉంటాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కంటిన్యూ చేయండి, లేదంటే లేదు. ఇప్పటి వరకు మమ్మల్ని నేను లక్కీతో కడుపుతో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర 3.5 ఇయర్స్ నుంచి మీరు నన్ను చూస్తూ ఉన్నారు. చాలామంది 3.5 ఇయర్స్గా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉన్న వాళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళందరినీ అయితే వదులుకోలేం కదా. యూట్యూబ్లో మా జర్నీ అయితే ఇప్పటిది కాదండి, గత 5 సంవత్సరాలుగా మేము యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటూ వస్తున్నాము. సో ఇప్పుడిప్పుడు వచ్చిన వాళ్ళకి మీకు తెలియదు కదా, మీరు కంటిన్యూస్గా మా ఛానల్ ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతారు. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉంటారు ఏంటనేది ఖచ్చితంగా మీకు తెలుస్తుందన్నమాట. సో రెగ్యులర్గా మా వీడియోస్ అయితే వాచ్ చేయండి, ఎలా అనిపించాయి ఏంటో కామెంట్ చేయండి. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన వాళ్ళు లైక్ చేశారా, ప్లీజ్ లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మీకు తోచిన కామెంట్, హార్ట్ సింబల్ కానివ్వండి, స్మైల్ సింబల్ కానివ్వండి, ఏదన్నా ఒకటి ప్లీజ్ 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 రిక్వెస్ట్ అండి. ఇంకా రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. నేనైతే ఫుల్గా రికవరీ అయ్యానండి, పర్వాలేదు, నా హెల్త్ అయితే అంతా బాగానే ఉంది. కానీ ఇంకా మా వారు ఇంకొక 10 డేస్ నేనే చేస్తాను, ఇంకొక 10 డేస్ ఓపిక పట్టు అని చెప్పేసి నన్నైతే వంటగదిలోకి కూడా రానివ్వట్లేదండి, పనులు ఏవి చేయనియట్లేదు. ఎంత మంచి హస్బెండ్ దొరికినందుకైతే నేనైతే చాలా హ్యాపీ. చెప్పాను నేను బాగానే ఉన్నాను బావా, నేను చేయగలను అంటానంటే లేదు లేదు లైవ్లో ఎక్కువసేపు కూర్చుంటున్నావు కదా, ఉన్న కాస్త టైము రెస్ట్ తీసుకో అని చెప్పేసి నాకైతే ఫుల్గా రెస్ట్ ఇస్తున్నారనమాట. ఆఖరికి టీ కూడా ఆయనే పెట్టిస్తున్నారు. ఇంకా ఆయన చేస్తున్నాడు కదా చేయించుకో, కాళ్ళ కిందకి తెప్పించుకో, ఇట్లాంటి కామెంట్స్ పెడతారు చూడండి. వాళ్ళందరికీ హేట్ అండి, అంటే కుళ్ళు మెయిన్. వాళ్ళ హస్బెండ్స్ చేయరనుకుంటాను, నాకు చేసేసరికి చూసి ఓర్చుకోలేకపోతున్నారు అంతే. మా ఆయనే చేస్తున్నారండి. మీకైతే మీ దగ్గర చెప్పాలి కదా ఏం జరుగుతుంది ఏంటి, వ్లాగ్లో ఏం చూపిస్తున్నాను ఏంటో మీకు తెలియాలి కాబట్టి నేను లేసి అలా కూర్చున్నాను. ప్రిన్స్ అమ్మని ఒక్కదాన్ని రెడీ చేస్తున్నాను, లైక్ జడేయడం కానివ్వండి, ఆవిడకి పౌడర్ రాసి బుక్స్ అవి సర్దేసి డైరీ సైన్ చేసి నేను పంపిస్తున్నాను. మిగిలింది మొత్తం లక్కీ గడికి పాలు కడపడం, నాకు చాయ్ కానివ్వండి, మొత్తం పనులు ఇంకా మా వారే చూసుకుంటున్నారు. నేను లేచి వచ్చి అలా కూర్చున్నాను. ఇంకా మా వారైతే టీ పెట్టేసి ఇచ్చారనమాట. ఇక్కడ లక్కీ గాడి మీద కోపడతా ఉన్నామన్నమాట, ఎందుకంటే వాడిని వాడు హట్ చేసుకుంటున్నాడండి, బుగ్గల మీద ఒకటే కొట్టుకుంటున్నాడు. నువ్వెందుకు కొట్టుకునేది, మేమే కొడతాం బట్ అని చెప్పేసి నేనైతే చెయ్యెత్తానమాట. మళ్ళీ ఇంకా కింద పడి ఏడుస్తూ ఉంది. ఇంకోటి మా చేతిలో టీ గ్లాస్ చూసేసరికి మీరిద్దరు టీ తాగుతున్నారు, నాకు బూటు లేవు, బూటు పాలు బూటు పాలు అని చెప్పేసి ఒకటే అంది. అదే బూస్ట్ కలిపిన పాలని. ఇంకోటి ఆ బూస్ట్ కూడా ఎక్కువ రోజులు ఎక్కువ కాలం ఎక్కువగా పిల్లలకైతే ఇవ్వకూడదు, నాకు తెలుసండి. నేను ఇంకొద్ది రోజులు ఇంకొక 1 వీక్ అలా అయిపోయిన తర్వాత నేనే ఇంట్లో ప్రోటీన్ పౌడర్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఆల్రెడీ నేను దానికి సంబంధించిన వీడియో అయితే సేవ్ చేసి పెట్టుకున్నాను. సో ఆ ప్రిపేర్ చేసి ఆ పౌడరే పిల్లలిద్దరికైతే పట్టేస్తాను అనమాట. వర్షం అండి అసలు 4 రోజులు తుఫాన్ అంట, ఏం వర్షం పడుతుందో అసలు ఫుల్గా. ఇంకా లైవ్లో అయితే మోస్ట్లీ కిందే కూర్చుంటున్నాము, ఎక్కువ కూడా పైన ఏం చేయట్లేదు, కిందే బాగా కలిసి వచ్చిందండి. కిందే కూర్చొని మేమైతే లైవ్లు చేస్తూ ఉన్నాము. ఇంకా అలా అలా లైవ్లు చేసి అన్నాలు తిని అది చేసేసరికి సాయంత్రం అయింది. ఆ నైట్ కూడా టీ అలా పెట్టుకొని తాగేసాము. ఈవినింగ్ టైంది అది, వర్షం పడేది చూపిస్తున్నాము. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మీకు ఒక్క <laughs> రోజు కాదు 2 రోజుల వ్లాగ్లో ఒకే వీడియోలో పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది మార్నింగే, మళ్ళీ యథావిధిగా తదే కదా మా ఆయనకి లక్కీ గాడికి పాలు పెట్టడం, నాకు టీ పెట్టి ఇవ్వడం అనమాట. చాలా చాలా హార్డ్ వర్క్ చేసుకుంటున్నాము. ఫుడ్ ప్రిపేర్ చేసేదంతా అది వీడియో అయితే ఏం తీయలేదు. మా ఆయనకు తెలిసి వస్తుంది కుకింగ్ వీడియోస్ షూట్ చేయవే షూట్ చేయవే అంటే నేను అడపదడపగా షూట్ చేస్తూ ఉండేదాన్నండి. ఎందుకే చేసేదంతా చేయొచ్చు కదా, ఇది వండావు కదా, ఇది చూపించవచ్చు కదా, అది కదా ఇది కదా అని చెప్పేసి కిచెన్లో కుకింగ్కి సంబంధించినవి ఓ అంటూ ఉండేవాడు అనమాట. నేను ఇవాళ ఏడిపించడానికి టైం దొరికింది, ఎందుకంటే ఆయన కుక్ చేస్తున్నారు కదా, అది షూట్ చేయొచ్చు కదా, షూట్ చేయడానికి అవ్వట్లేదు. అది షూట్ చేస్తూ వీడియో అదే వంట చేయాలంటే అసలు అవ్వదండి. కెమెరా సెట్ చేసుకోవాలి, స్టవ్ దగ్గరికి ఒకసారి బెండ్ చేయాలి స్టాండ్ని, ఇట్లా చాలా చాలా ఉంటాయి. లేదా నేను వంట చేస్తున్నప్పుడు మా ఆయన తీయడం అంటే చాలా ఈజీ, కానీ ఒక్కరే వంట చేస్తూ ఒక్కరే వీడియో షూట్ చేసుకోవాలంటే చాలా కష్టం అండి. ఇప్పుడు మా ఆయనకు తెలిసి వస్తుంది. ఇంకోటి లైవ్ టైం అయిపోయిద్దని గబగబా బియ్యం కడిగేసి బియ్యం కుక్కర్లో పెట్టేసి ఆ కూరగాయలు తరుక్కొని కూరగాయలు వండేసరికి మా ఆయనకు సరిపోతుందన్నమాట.
తెలుస్తుంది లేవే తెలుస్తుంది లేవే అంటాడు. నేను అడిగి ఏడిపిస్తూ ఉంటే అంటూ ఉంటాడు అనమాట. సో అది అందుకని కుకింగ్ వంటకు సంబంధించిన అయితే చేయలేకపోతున్నాము. పొద్దున్నే అంటారా ఇంకా వీడియో బ్లాగ్ స్టార్ట్ చేయాలి అని మైండ్లోకి వచ్చింది కదా, అందుకే ఫస్టే స్టాండ్ పెట్టుకొని వీడియో అయితే షూట్ చేస్తారు. కానీ వంట టైం వచ్చేసరికి ప్రిన్సమ్మ స్కూలు క్యారేజ్ లేట్ అవుతుంది, లేదా లైవ్కి టైం అవుతుంది, ఇట్లా అయిపోతుంది అనమాట. అందుకే కంగారు కంగారుగా చేస్తూ ఉంటాడు. ఇంకా లైవ్లో ఆయన 2-3 అవర్స్ అట్లా అంటే కంటిన్యూస్గా 2 అవర్స్ కంటిన్యూస్గా 3 అవర్స్ అట్లా మాట్లాడడం వల్ల త్రోట్ అయితే పెయిన్ వస్తుంది. ఆ వాయిస్ కూడా కొద్ది కొద్దిగా పోతూ ఉంది. అంతంత మాట్లాడడం కూడా మంచిది కాదు. ఇంకోటి ఈయన కొంచెం గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉన్నాడండి, దానివల్ల గొంతు పోతూ ఉంది. అందుకనే టీ తాగే టీలో కూడా కొంచెం అల్లము, సొంటి, ఇది చెక్క ఉంటాయి కదా, విలాచి వేసేసి టీ అయితే పెడుతున్నారనమాట. ఆ ఘాటు ఘాటుకి కొంచెం గొంతు నొప్పి అది తగ్గిద్ది అని చెప్పేసి అలా అయితే పెడుతున్నారనమాట. ఇంకా టీ అలా తాగానే ఇదిగోండి పార్సిల్స్ అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయండి. ఫోల్డ్ చేయాల్సినవి, అడ్రస్ రాయాల్సినవి చాలా ఉన్నాయి. నిజంగా చాలా చాలా ఇబ్బంది అవుతుందండి. మొన్న ప్రింటర్ గురించి అడిగినప్పుడు చాలామంది నాకు చిన్న చిన్న ప్రింటర్స్ ఉంటాయి కదండి, బుజ్జి బుజ్జి బుడ్డి బుడ్డి బుడ్డివి, అవి షేర్ చేశారు. అది కాదండి, నాకు పెద్దది తీసుకుంటాను, తీసుకునేదేదో కొంచెం లైఫ్ లాంగ్ ఉంటుంది అనమాట. అంటే కొంచెం లాంగ్ లాంగ్ టర్మ్ ఉంటుంది అనమాట. అందుకని ఒక 4-5 ఇయర్స్ అన్నా మంచిగా ఉంటుందని చెప్పేసి ప్రిన్సమ్మని అయితే రెడీ చేసి పంపించేసాము. మా ఆయన కిచెన్ అంతా నీట్గా సర్దారంట, అదే షేర్ చేస్తా అదే చెప్తా ఉండే అనమాట. ఇంకేనైతే వంట చేయడానికి కిచెన్లోకి వచ్చారు. ఫస్ట్ నాకు సీడ్స్ అయితే అవి వేపిస్తున్నారు. నేనేమో కూర్చొని ఇంకా అడ్రస్లు అన్నీ రాస్తూ ఉన్నాను. మెయిన్ అడ్రస్లు రాయాలి కదండి, ఇంకా నేను అడ్రస్లు రాస్తున్నాను. ఇంకోటి మా ఫ్రెండ్ వస్తుంది కదండి నాకు అడ్రస్లు రాయడానికి, ఫోల్డ్ చేయడానికి ఒకళ్ళనైతే హైర్ చేసుకున్నాము. తను మా ఫ్రెండే అనమాట. ఈరోజు వాళ్ళ సొంత కజిన్ వాళ్ళది ఏదో ఫంక్షన్ ఉందని చెప్పేసి ఇవాళ రావట్లేదు. సరే తను ఇవాళ రాదు, రేపు వచ్చిన తర్వాత తను చేసిద్దిలే అని మేము పోస్ట్ పోన్ చేసామనుకోండి, ఎక్కువ అయిపోయిద్ది పని. వచ్చిన తనకి కొంచెం ఇదిగా ఉండదు, మాకు ఇంకా అందరు మెసేజ్ చేస్తూ ఉంటారు ఒక్కరోజు లేట్ అయినా కూడా. అంటే సండే కానీ సాటర్డే కానీ ఇట్లా వర్కింగ్ డేస్ ఉండవనుకోండి ఫెస్టివల్స్కి, అవి పోస్ట్ పోన్ అవుతాయి, 1-2 రోజులు లేట్గా వస్తాయి అలాంటి డెలివరీస్. సో మళ్ళీ అది మనకే ప్రాబ్లము, కస్టమర్స్ అంతా మళ్ళీ లేట్ అయిపోతే డెలివరీస్ అడుగుతూ ఉంటారని చెప్పేసి ఇంకా నేను కూర్చొని రాస్తూ ఉన్నాను అనమాట అడ్రస్లు. మోస్ట్లీ నేను తను ఇద్దరం కలిసి రాస్తాం అడ్రస్లు. ఫోల్డింగ్ మాత్రం తను చేసిద్ది, నాగి కూడా చేస్తారనమాట.
అలా.
ఇంకా నేను కూర్చొని అడ్రస్లు అన్నీ రాస్తూ ఉంటే నా కోసం బ్రేక్ఫాస్ట్ కింద ఈ సీడ్సే తింటున్నాను కదండి, ఇంకా సీడ్స్ అయితే వేపుతున్నారనమాట. వర్షం పడుతుందని ఆ విండోస్ అయితే క్లోజ్ చేస్తూ ఉన్నాము. వర్షం అనేది జల్లు ఏం పడట్లేదు అన్నప్పుడు విండోస్ అయితే ఓపెన్ చేస్తున్నాం. మంచిగా గాలి వెలుతురు అయితే బాగా వస్తుంది అనమాట. ఇంకా కిచెన్ అయితే చాలా నీట్గా పెట్టుకుంటున్నారు, కానీ ఎక్కడ వస్తువులు అక్కడైతే సర్దట్లేదు. మా ఆయన అది హైజీన్గా నీట్గా ఉంచడమే గొప్ప. ఇంకా వస్తువులు కూడా ఎక్కడెక్కడ పెట్టమన్నాను అనుకోండి, పాపం బాగా ఇబ్బంది పడిపోతాడు, పెడతాడు కానీ చాలా ఇబ్బంది పడతాడు. ఇంకా అందుకే ఆయన సరౌండింగ్స్ మాత్రం చాలా నీట్గా ఉంచుకుంటాడు. అలా అన్నీ అయితే నీట్గా ఉంచుతున్నారు. ఇంకొకటి మిమ్మల్ని అడగాలండి, జాడీల్లో కారం కానివ్వండి, పసుపు కానివ్వండి, మసాలా కానివ్వండి, ఏమైనా పెట్టామనుకోండి పురుగు వచ్చేస్తుందండి. ఆ జాడీలు మంచివి కాదేమో, లేకపోతే జాడీలు అలా వాడకూడదు, ఏమైనా తెలిస్తే చెప్పండి. నేను పసుపు అయితే జాడి పసుపు పారేసాను, ఇంకా జాడి పసుపు కారం కూడా పారేసాను అనమాట. జాడీలో అసలు వాడాలో వాడకూడదో తెలియట్లేదు. ఆ పారేసిన జాడీల వరకు తీసేసి కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. జాడీలేమో చూడడానికి మంచిగా కనబడతాయి వీడియోలో కానివ్వండి, వాడకానికి కూడా మనకి మంచిగా అనిపిస్తాయి ఫీలు. కానీ అవేమో నిలువ ఉండట్లేదు. అది ఎలా ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంక ఇక్కడ బ్లడ్ కోసం నేను బ్లూబెర్రీస్, ఖర్జూరా ఇవి కూడా తింటున్నాను కదా, అవి కూడా అన్నీ అయితే వేస్తున్నారనమాట. ఇంకా నెక్స్ట్ మొహరం పండుగ వస్తుంది కదండి, ఇంకా మొహరం పండుగ మాత్రం వ్లాగ్స్ అయితే షూట్ చేస్తాను. ఈరోజు అంటే మాకు గురువారం రోజుకే 7th day అలా అవుతుంది అనమాట. ఆ రోజు చాలా బాగా జరిగిద్ది ఫెస్టివల్, అది కూడా మీకైతే షూట్ చేసి వీడియో అయితే పెట్టేస్తాను అనమాట. ఆ రోజుకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి వస్తానండి. 7th day కానీ 9th day కానీ కొబ్బరికాయ అయితే కొడతామన్నమాట. మొత్తం బెడ్షీట్స్ అవన్నీ ఉతకాలి, చాలా పని ఉందన్నమాట. అదంతా ఆయన అయితే చేయలేరు. ఆ డీప్ క్లీనింగ్ బ్లాగ్ అనేది నేనే షూట్ చేసి మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో నాగుల మీర పేరు ఉంది కాబట్టి ఖచ్చితంగా పీర్ల పంజ దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టాలని నాకు లాస్ట్ ఇయర్ ఆ పోయిన ఇయర్ తెలుసు. అప్పటి నుంచి కంటిన్యూస్గా కొడతా ఉన్నాను అనమాట. ఈసారి కూడా కొబ్బరికాయ కొడతాను కాబట్టి ఇల్లంతా క్లీన్ చేసుకొని వెళ్తామన్నమాట ఆ రోజు నీసు తేకుండా. ఇంకా అదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చే వ్లాగ్ అయితే మీకు ముందే చెప్పేశాను. లక్కీగా లేచాడంటే పెద్ద కేక పెట్టేసి ఏడుస్తానే ఉంటుందన్నమాట. ముందు తన్ని ఎత్తుకోవాలి, ఎత్తుకొని కాసేపు అటు ఇటు తిరిగిన తర్వాత అప్పుడు కూల్ అవుద్ది. తను లెగ్గగానే పాలు కూడా పెట్టేసేయాలన్నమాట. ఇంకా పాలు పెట్టేసి ఆయన్ని ఎత్తుకొని ప్యాంపరింగ్ చేస్తూ ఉన్నాడు. చాలా చాలా నాటీ థింగ్స్ చేస్తుంది. కానీ స్కూల్కి అయితే వెళ్ళనని చెప్పేసి బో మారం చేస్తుందండి. స్కూల్లో టీచర్ అంటే అరిసారంట, ఆవిడ అరిసారు, ఈవిడ ఏకంగా కొట్టేసిందని చెప్పేసి <laughs> చెప్తుందనమాట. ఇంకా నేను వెళ్ళను మ్యామ్ కొట్టింది, నేను వెళ్ళను అని చెప్తుంది అనమాట కంప్లైంట్స్ వాళ్ళ మిస్ మీద. ఇంకా తనైతే స్కూల్కి ఇప్పుడు మళ్ళీ 2 డేస్ నుంచి అయితే ఏం పంపించట్లేదు, పంపించాలి మొహరం ఫెస్టివల్ తర్వాత నైనా పంపించాలి. మాటలు కానివ్వండి, చేతలు కానివ్వండి, ఎంత క్యూట్ క్యూట్గా ఉంటాయి మా లక్కోడి అయితే. ఇంకా ఇదిగోండి ఈ నైటీస్, కొరియన్ నైటీస్ అండి. మీకు క్లియర్గా కనిపించిందో లేదో, అసలు ఎంత బాగున్నాయండి. ఓన్లీ 2 పీసెసే వచ్చాయి. ఒక పీస్ మా అక్కకి పంపించేశాను, ఒక పీస్ నేను ఉంచుకున్నాను. ఇంకా తర్వాత ఇవి తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక 13 పీసెస్ వచ్చాయి, అవి సేల్కి పెట్టేసాం. మంచి రెస్పాన్స్ వచ్చిందండి కొరియన్ నైటీస్కి. అయితే అవి సేల్ చేసినప్పుడు చాలామంది చాలా ఫీల్ అయ్యారు, వాళ్ళ వరకు చేరుకోలేదని చెప్పేసి. అందుకే మంచిగా స్టాక్ పెట్టేశాను. పెద్ద బేల్ వస్తుందండి, దగ్గర దగ్గర ఒక 50 పీసుల దాకా రావచ్చు. అన్ని సైజుల్లో కలిపి 50 పీసులు అలా వస్తాయి. మిస్ అవ్వకండి. కొరియన్ నైటీస్ చాలా సాఫ్ట్ క్లాత్, చాలా చాలా బాగుందండి.
మస్తు కంఫర్ట్గా ఉందన్నమాట. నైటీ అంటే చాలా లైట్ వెయిట్గా ఉంటే బాగుంటుంది. చాలామంది గేరా ఎక్కువగా ఫ్రాక్ టైప్లో ఇట్లా అడుగుతున్నారు, కానీ నైటీ వేసుకుంటే కంఫర్ట్గా ఉండాలి, ఫ్యాబ్రిక్ అనేది స్మూత్గా ఉండాలి. సో అట్లయితే ఉందన్నమాట. అది చాలా చాలా బాగుంది. ఇవి నేను మా అక్కకి నాకు తీసుకున్న తర్వాత మళ్ళీ 13 పీసెస్ వచ్చాయి. తర్వాత దాంట్లో మా అక్క కూడా తీసుకుంది అనుకోండి. నేనైతే తీసుకున్న వరకు నేను వేసుకున్నాను. అది క్లియర్గా చూపిద్దాం అనుకున్నాను, చూపించలేదు. మరి నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ దాంట్లో కనిపించిద్దో లేదో చూడాలి. చాలా చాలా బాగున్నాయి, ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఈ బ్లాగ్లో ఈ బిజినెస్ గురించి ఇంకా తక్కువగా చెప్తానండి, ఇంత ఎక్కువగా అయితే చెప్పను, చాలా తక్కువగా చెప్తాను. అంటే నన్ను కొన్ని ఇయర్స్గా ఫాలో అవుతున్న వాళ్ళు నా వ్లాగ్స్, నా మాటలు, నా పనులు, మెయిన్ పనులు చాలా ఇష్టం అనమాట. అవి మిస్ అవుతున్నారు. సో అవన్నీ మిస్ అవ్వకుండా నెక్స్ట్ వ్లాగ్స్ నుంచి అయితే మొత్తం కవర్ చేసుకుంటూ వస్తానండి. ఓకేనా? డన్నా? Deal done. Deal done అయితే ఖచ్చితంగా డన్ అని కామెంట్ చేసేయండి. మీరు కామెంట్ చేసినా కూడా మళ్ళీ కామెంట్ చేయండి, ఓకేనా? ఇదిగోండి, నేను లెగ్గగానే ఇదే పనండి. నేనైతే కూర్చుండిపోతాను. కూర్చున్న తర్వాత బ్రష్ చేసో లేదా మొహం కడుక్కుని అలా కూర్చున్నాక మా ఆయన అయితే హ్యాపీగా టీ ఇస్తారు. ఇంతకన్నా సుఖమే ఉంటుంది చెప్పండి, ఎంత భలే ఉంటుంది కదా ఫీలు. ప్రతి ఒక్కరికి హస్బెండ్స్ టీయో కాఫీయో పెట్టి ఇచ్చి లేపితే భలే హ్యాపీగా అనిపించింది కదా. సో సేమ్ డే అనమాట. కానీ మా ఆయన నేను లేసేంత వరకు లేపరనమాట. ఇప్పుడు ఈ సర్జరీ అయిన దగ్గర నుంచి వెళ్ళి సో అలా నేనైతే లేచి వచ్చిన తర్వాత మా ఆయన టీ పెట్టిస్తే హ్యాపీగా తాగుతున్నాను. ఎంత హ్యాపీగా ఉంటుందో అండి. సో అలా నాకైతే టీ ఇచ్చారు. లక్కీ గడికైతే బూస్ట్ పాలు కలిపేశారనమాట. ఇంకోటి పాలపీక స్టీల్ది ఉండాలండి. ఆ స్టీల్ది ఒక అన్నది కారు తీసుకుంటాం కదా మేము, ఆ అన్న వాళ్ళ కారులో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పెట్టాము. అది ఇప్పటి వరకు కారు లేదండి. ఇంకా అలా అలా ఆ కార్లోనే ఉండిపోయింది. ఆ బాటిల్ తీయడానికైతే అవ్వలేదన్నమాట. చూసి ఇంకో బాటిల్ అన్నా కొనాలి, లేకపోతే ఇంకా వెళ్ళి మేమే ఆ బాటిల్ అన్నా తెచ్చుకోవాలి. సో అది అందుకని ప్లాస్టిక్ బాటిల్లో అయితే పోస్తున్నాను అనమాట. ఇంకా టీ అయితే చాలా చాలా టేస్టీగా పెడుతున్నారు మా వారు. ఇంకా మీకు ఏమన్నా మిస్ అవుతున్నారా, ఏమన్నా కావాలా, ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మెయిన్ షార్ట్ వీడియోస్ని చాలా మిస్ అవుతున్నానండి. మంచి మంచి వ్యూస్, ఇంకా సబ్స్క్రైబర్స్ బాగా గెయిన్ అవ్వడం ఇట్లా ఉండే అనమాట. ఇట్లా బ్రేక్ అవుతుందని అయితే అస్సలు అనుకోలేదు. హెల్త్ ఇంపార్టెంట్ కదండి, అందుకే బ్రేక్ ఇవ్వాల్సి వచ్చింది, తప్పక చేయించుకోవాల్సి వచ్చింది. నిజంగా ఫ్యామిలీ ప్లానింగ్ అని పోస్ట్ పోన్ చేస్తాం కానీ అది చాలా పెద్దదండి. అసలు మనం డెలివరీ అయ్యాక 1 ఇయర్ లోపే చేయించుకోవాలి. 1 ఇయర్ దాటిందంటే చాలా చాలా కష్టం అనమాట. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చెప్తున్నాను, తొందరగానే చేయించేసుకోండి. ఫ్యామిలీ ప్లానింగ్ అనేది ఎక్కువ గ్యాప్ అయితే ఇవ్వమాకండి, చాలా మంచిది. నేను ఇంకా ఈ వ్యూస్ వీడియోస్ అంటారా, నిదానంగానే చేసుకోవచ్చు. ఎలా దీంట్లో పికప్ అవ్వాలి, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నాకు తెలుసు కాబట్టి నేనైతే దాన్ని కొంచెం ఈ ఒక 10-15 రోజుల్లో లైట్ అయితే తీసుకున్నాను అనమాట.
మళ్ళీ మంచి మంచి వీడియోస్తోని, మంచి మంచి కాన్సెప్ట్తోని, మంచి మంచి కుకింగ్ బ్లాగ్స్తో మేము ముందుకైతే వస్తాను. ఖచ్చితంగా దీవించండి. ఇంకోటి చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ పెట్టండి, లేదంటే షాప్ పెట్టండి, ఆఫ్లైన్ కూడా సేల్ చేయండి ఇట్లా అడుగుతూ ఉన్నారు. లేదండి, అవైతే ఇప్పుడు ఎంతలో ప్లాన్ లేదనమాట. ఇదంతా నెక్స్ట్ నేను షాప్ పెట్టేది అన్న విషయము మొత్తం మా బావగారి మీద డిపెండ్ అయ్యి ఉంది.
మోస్ట్లీ ఈ 6 మంత్స్ లేదా 1 ఇయర్ లోపు అయితే పెడితే పెట్టొచ్చు అనమాట. మా బావగారు మేము కలిసి పెడతాము. సో అది మా బావగారి మీదే మొత్తం ఇన్వెస్ట్మెంట్ అంతా మా బావగారిదేనండి, మాదైతే ఏం లేదు, ఓన్లీ సేల్సే అనమాట. ఆఫ్లైన్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఫ్యూచర్లో ప్లాన్ అయితే ఉందండి, కానీ ఇప్పుడే కాదు, ఒక 6 మంత్స్ లేదా 1 ఇయర్ వరకు అయితే టైం పడుతుందన్నమాట. ఇంకా అది కూడా అడిగిన వాళ్ళకి కంప్లీట్గా చెప్పేసాను వాటి డీటెయిల్స్ కూడా. ఇంక ఈయనైతే బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేశారనమాట. ప్రిన్స్ అమ్మకి క్యారేజ్ ఇవ్వడమే ఆ తర్వాత పని. ఇదిగోండి సీడ్స్ అయితే వేపేసి ఇచ్చారు. ఇంకా నేను అడ్రస్లు అవి అయితే కూర్చొని రాస్తూ ఉన్నాను. ఇంకా మ్యాగీ అయితే టిఫిన్ బయటికి వెళ్ళి చేస్తారండి. మా సందులోనే ఒక ఆంటీ అట్లేస్తారనమాట. అక్కడికైతే వెళ్ళి టిఫిన్ చేసి వస్తారనమాట. మళ్ళీ మ్యాగీ టిఫిన్ చేయలేరు అనుకుంటారు. ఇదిగోండి ఇక్కడ ఇవన్నీ మడత పెట్టేసి అడ్రస్లు రాయాలి, అవన్నీ పేమెంట్స్ చెక్ చేసి అవి పార్సిల్ చేయాలి. ఇవైతే ప్యాక్ చేసి ఉన్నాయి. ఇంకెవరైనా తీసుకొని ఉంటారేమో, మళ్ళీ 1-2 ఉంటే కలిపి పెట్టొచ్చు కదా అని చెప్పేసి అవైతే సీల్స్ వేయలేదన్నమాట. నిజంగా ఈ పేమెంట్స్ చెక్ చేయడము ఇదంతా పెద్ద పనిలాగా ఉందండి. చాలా చాలా మెయిన్ అడ్రస్లు రాయడం దగ్గర చాలా పని ఆగిపోతుంది. తొందరలోనే ప్రింటర్ ఒకటి తీసేసుకొని ఇంకా ఆ పని కూడా కొంచెం తగ్గించుకుంటాము. ఇంక ఇక్కడ ఏంటంటే లక్కీ గాడు నాగి ఇద్దరు కలిసి బయటికి వెళ్తున్నారనమాట. అందుకే వీడికైతే జుట్టేస్తున్నాను. జుట్టు అయితే క్షణం కూడా ఉంచుకోదండి, ఊరికూరికే పీకేసిద్ది అనమాట. అయ్యో మొత్తానికి ఇదిగోండి నైటీ ఫుల్గా కనిపించేసిందండి. కొరియన్ నైటీ చాలా బాగుంది కదా, కానీ లెంత్ మాత్రం ఫుల్ లెంత్ వచ్చిందండి. ఒకసారి వాష్ అయిన తర్వాత మిషన్ దగ్గరికి తీసుకెళ్ళి కింద లెంత్ అనేది కట్ చేయించడమా లేదా మడిచి కుట్టడమా చేయాలన్నమాట. అంతే పని ఉంది. నాకైతే చాలా కంఫర్ట్గా చాలా బాగుంది. క్లాత్ కూడా సూపర్ స్మూత్గా ఉందన్నమాట. ఇంకా వీళ్ళిద్దరైతే బయటికి వెళ్ళారు. నేను మొత్తం ఇట్లా పరిచేసి ఆ అడ్రస్లన్నీ రాసేసాం కదా, ఆ అడ్రస్లన్నీ ఒక్కొక్క దాంట్లో పెట్టేసి పార్సిల్స్ అయితే అన్నీ ప్యాక్ చేశాను అనమాట. ఇంక ఇది ప్యాక్ చేయడం అలా కంప్లీట్ అవ్వగానే అప్పుడు తిన్నానండి. మధ్యాహ్నం లైవ్ అయిపోయిన తర్వాత సాయంత్రంకి తిన్నాను అనమాట. ఇంకా మా ఫ్రెండ్ టమాటా ఉల్లిపాయ కర్రీ చేసింది, అందులో ఒక ఎగ్ బాయిల్ చేసేస్తే ఇంకా అదైతే తిన్నాం అనమాట.
ఇదండి ఇవాళ.
వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేసి కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తోచిన కామెంట్ అయితే పెట్టేసి నాకైతే సపోర్ట్ చేయండి. Thank you so much అండి. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye, I love you, good night.